అన్నయ్య అన్నయ్య అన్నయ్య, పదండి హాస్పిటల్ తీసుకెళ్దాం. జాగ్రత్త.
ఏం దిగులు పడకండి, మేమున్నాము.
డాక్టర్ ఏడ్రా? ఎక్కడ్రా? పోరా. డాక్టర్ ఏడ్రా?
నాకు తెలియదండి.
ఏంటి బొట్టి బోర్డు మాత్రమే ఉంది, ఎక్కడే డాక్టర్ సింగమలై?
టైం అయింది, ఇప్పుడు వచ్చేస్తారు.
అటు చూడు, వెంటనే ఆ డాక్టర్ని రమ్మని చెప్పు, లేదా నువ్విక్కడే చస్తావు. ఫోన్ చేయవే.
చేస్తాను, చేస్తాను చేస్తాను.
ఫోన్ చేయి.
నడక విజయ పదం పౌరుషమే వీర జయం పదరా ఓయ్ పదరా, మనమే యువ సైనికులం ఎదురొస్తే సంహారం కదరా ఓయ్ కదరా. దమ్ములున్న మగాడెవడురా, మన నమ్మకానికి ఏది సాటిరా, దమ్ములున్న మగాడెవడు.
ఏంటి ఇక్కడ ఫోన్ చేస్తే వాడు ఎవరి చేతిలో పాట వస్తోంది?
ఆయనకి ఫోన్ చేస్తే ఆయన ఫోన్లో కాక నీ ఫోన్ పాట వస్తుందా?
రేయ్ వాడిని తిప్పరా. ఎవర్రా నువ్వు?
రామ్ కుమార్, డాక్టర్ రామ్ కుమార్.
ఏ డాక్టర్, మా అన్నయ్యని ఇక్కడ అడ్మిట్ చేస్తాను, నువ్వు ఆయన్ని బతికిస్తున్నావు, లేదా నువ్వు చచ్చిపోతావు.
బెదిరిస్తే పని జరగడానికి ఇది దారి దోపిడీ కాదు, రాజకీయం అంతకన్నా కాదు, వైద్యం రా.
ఏయ్,
ఇక్కడ నీ కత్తికి వీడి కత్తికి వీడి కత్తికి ఏ కత్తికి పవర్ లేదు, నా కత్తికే పవర్ ఉంది. ఇక్కడ నేను కత్తి ఉపయోగిస్తేనే మీ అన్నయ్య బతుకుతాడు, లేదా కన్ను మూస్తాడు. మీ ఎమ్మెల్యే కన్ను ముయ్యాలా లేక కన్ను తెరవాలా? నీ తాటాకు చప్పుళ్ళన్నీ పబ్లిక్లోనూ పోలీస్ స్టేషన్లోనూ పెట్టుకో. ఇది హాస్పిటల్, దేవుడుండే చోటు, దేవుణ్ణి నమ్ముకుని మేం బతికే చోటు. నువ్వు అరిచి కేకలేసావనుకో, మీ అన్న చావు కేక పెడతాడు. అందరూ దూరంగా నుంచోండి, నేను నా డ్యూటీ చేయాలి.
హలో, మా అన్నయ్య బతికి తీరాలి.
ట్రీట్మెంటే నా చేతుల్లో ఉంది, ముగింపు ఆయన చేతుల్లో ఉంది.
మరి నీ చేతిలో ఏముందయ్యా?
ఏయ్, నమ్మకం ఉంది.
నడక విజయ పదం పౌరుషమే వీర జయం పదరా ఓయ్ పదరా, మనమే యువ సైనికులం ఎదురొస్తే సంహారం కదరా ఓయ్ కదరా.